Lavani, Punjabi, Tamil and Rajasthani folk dances, showcasing the rich cultural heritage of India and Malaysia.
ఈరోజు మోడీ గారు మలేషియా వచ్చారండి. సో ముందే మాకు ఇన్విటేషన్ కోసం లింక్ పంపించారు. సో అందరం ఫిల్ చేసాం. ఫిల్ చేసిన తర్వాత ఒక జస్ట్ ఒక టెన్ థౌజండ్ వరకు యాక్సెప్ట్ చేశారండి, టెన్ థౌజండ్ విజిటర్స్ వరకు. సో నాకైతే అక్కడికి వెళ్ళే ఛాన్స్ వచ్చింది. జస్ట్ క్యూఆర్ కోడ్ మనం చూపించాలి, ఐడి. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది అసలు. లోపలికి హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఏదో ఒక తెలియని ఒక ఒక వైబ్రేషన్ అనండి, లేకపోతే ఏదైనా ఒక ఉద్వేగం అనండి. సో ఎందుకు అంటే మనం ఫస్ట్ టైం మోడీ గారిని చూడటానికి వెళ్తున్నామని చాలా నాకైతే ఒక ఎగ్జైటింగ్ లాగా అనిపించింది. సో మనం డైరెక్ట్గా మోడీ మోడీ గారిని చూడబోతున్నాం. మీ అందరికీ తెలుసు మోడీ గారు అంటే నాకు చాలా ఇష్టం. అఫ్కోర్స్ కొన్ని కోట్లాది మందికి ఆయన ఆరాధ్య నాయకుడు. సో ప్రపంచ నేత. ఈరోజు మనం చెప్పుకోవాలంటే ఆయన కేవలం ఇండియాకే కాదు, ప్రపంచానికే ఒక నేత ఆయన. సో ఆయన లాంటి వ్యక్తి మనకు ప్రధానమంత్రిగా ఇన్ని ఏళ్ళు ఉండడం మన ఇండియా చేసుకున్న అదృష్టం అని నేను గర్వంగా చెప్పగలను. సో ఎవరేమనుకున్నా I don't care, but we are very lucky to have such a prime minister. ఇదండి మలేషియా విజిట్లో. ఇక్కడ ఎస్పెషల్లీ లోకల్ ఇండియన్స్ చాలామంది వచ్చారండి. అసలు యాక్చువల్గా లోకల్ ఇండియన్స్ వాళ్ళు అంటే రాకపోయి ఉంటే మేబీ సక్సెస్ కాదేమన్నంతగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే eight thou eight hundred dancers eight hundred dancers Modi గారికి స్వాగతం పలుకుతూ డాన్స్ చేయటం అదొక రికార్డ్. అది అదేంటంటే ఇండియన్ ఇండియన్ కల్చర్ని, సంస్కృతిని ప్రతిబింబించేటట్టు డాన్స్ అనేది ఉంది. మొత్తం అన్నీ భరతనాట్యం, కథాకళి, ఒడిస్సీ, మొత్తం అలాగా పంజాబీ, తమిళం, తర్వాత మలయాళం, ఇవన్నీ భాషల్ని సంస్కృతుల్ని ప్రతిబింబి ప్రతిబింబించేటట్టు ఆ డ్యాన్స్ అనేది సాగింది. తర్వాత వాళ్ళందరూ కూడా లోకల్ ఇండియన్స్, మన ఇండియా నుంచి ఏం వచ్చిన వాళ్ళు కాదు, మలేషియా ఇండియన్స్. సో చాలా బాగా అయితే అనిపించింది, అసలు చాలా అబ్బురం అనిపించింది మోడీ గారికి స్వాగతం పలికేటప్పుడు. తర్వాత మోడీ గారిని మోడీ గారు లోపలికి వచ్చేటప్పుడు చాలా ఉద్విగ్నంగా అనిపించింది అసలు. అసలు ఎంత జనాల ఆనందానికి అవధులు లేవు అసలు. ఇంకోటి ఏంటంటే మనకి తెలుగు వాళ్ళు కూడా ఈరోజు కొంతమంది మిస్ అయ్యారు చాలామంది. ఎందుకంటే ఇక్కడ కొన్ని అనుకోకుండా ఈ ప్రా రెండు తెలుగు సంఘాల వాళ్ళు ఈరోజే సంక్రాంతి సంబరాలు కార్యక్రమం జరిగింది. సో దానివల్ల కొంతమంది మిస్ అయ్యారు. కాకపోతే ఏంటంటే ఆ భర్తీని లోకల్ ఇండియన్స్ వాళ్ళు ఫిల్ చేశారు. అసలు ఏం ఏం భక్తి అండి వాళ్ళు, నిజంగా మనం ఏం సరిపోం అలాగంత. అతనంటే ఎంత ఆదరణ, ఎంత వాళ్ళకి ఇష్టం మోడీ గారు అంటే. నిజంగా నేను ప్రత్యక్షంగా చూసా. ఇదండి మేము మొత్తం ఇదంతా బయట మేము వెయిట్ చేస్తున్నాం లోపలికి వెళ్ళటానికి. ఇది అంతా వేదిక చూడండి, చాలా బాగుంది. మొత్తం ట్రై కలర్స్, మనకి జాతీయ జెండాని మొత్తం అక్కడ ఆవిష్కరించారు. తర్వాత ఇద్దరు నేతలు కూడా, మలేషియా ప్రధానమంత్రి మన మోడీ గారు వేదిక ఎక్కేటప్పుడు ఆ జనాల ఆనందానికి అవధులు లేవు. ఇదంతా దాదాపు ఒక ఒక ఎనిమిది వేల మంది అయితే వచ్చి ఉంటారు. నేనైతే ఇటువంటి వాటికి ఫస్ట్ టైం అసలు వెళ్ళటం. ఇదిగోండి మోడీ గారు వస్తున్నారు. మోడీ గారు వచ్చేటప్పుడైతే ఇంకా ఎంత ఆనందం చెప్పలేము. నిజంగా ఆయన ఒక ప్రజల నేత అండి, ఒక ఒక ప్రజాభిమానం చొరకున్న నేత. నిజంగా ఆయన ఎందుకు అయ్యారనేది మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఆయన ఆయన స్పీచెస్ ఏమైనా సరే ఆయనలో ఒక ఒక దేశభక్తి కానీ, ఒక నిజాయితీ కానీ, తర్వాత ఒక ప్రేమ, ప్రజలంటే ఆయనకున్న ప్రేమ కానీ, ఆయన తర్వాత వేరే దేశాధినేతలను కూడా హక్కును చేర్చుకునే విధానం కానీ, నిజంగా ఆయనకే సాధ్యం అండి అది. చూడండి వేదిక మీద అసలు నా కెమెరాతో మోడీ గారిని తీయటం అనేది నా అదృష్టంలాగా అనుకున్నాను నిజంగా. అబ్బా, నా కెమెరాతో నేను మోడీ గారిని నేను వీడియో తీస్తున్నాను అని. సో ముందు మలేషియా జాతీయ గీతం, తర్వాత మన ఇండియన్ జాతీయ గీతం ఇలా సాగింది. తర్వాత మోడీ గారి స్పీచ్ అనేది చాలా ఎఫెక్టివ్గా, చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది. అలాగే మలేషియా ప్రధానమంత్రి గారు కూడా ఆయన్ని డైరెక్ట్గా రిసీవ్ చేసుకోవడం, ఆయన కారులో తీసుకురావడం, ఇవన్నీ ప్రో ప్రోటోకాల్కి విరుద్ధంగా అనుకోండి. అసలు యాక్చువల్గా ప్రధానమంత్రి వెళ్ళి రిసీవ్ చేసుకోవడం అనేది అది ఒక రకంగా ప్రోటోకాల్కి విరుద్ధం అనుకోవచ్చు. అయినా సరే మోడీ గారి మీద అభిమానం మీద ఆయన వెళ్ళి ఆయన కారులో రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇదండి, ఇంకో వీడియో కూడా ఉంది. వీడియో క్లోజ్ చేసే ముందు జై హింద్ అని దయచేసి కామెంట్ చేయండి. జై హింద్, జై మోడీజీ, భారత్ మాతకి జై, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.